Sir sir
చిన్న కొడుకు, మా పెద్దన్న కొడుకు అంటే వాళ్ళ భార్య, పెద్దన్న భార్య, చిన్న తమ్ముడు భార్య, తమ్ముడు భార్య సార్. ఇంతకుముందు బాగాలేదు, ఇప్పుడు అన్న భార్య.
వాళ్ళంటారు పని చేస్తాండ్రి నా బిడ్డ,
నేను చిన్న కొడుకు
నా బిడ్డను చూసే తండ్రి.
కొంచెం
అమ్మా వెనక్కి రండి.
అబ్బా
నువ్వు కూడా ఏరియా చెప్పండి
నా బిడ్డను తండ్రి, నా బిడ్డ పోతుంది.
సార్. ఇద్దరు ఈ అమ్మాయికి వచ్చేసి ఇద్దరు చిన్నపిల్లలు సార్. ఆ అమ్మాయికి వచ్చేసి, ఈ అమ్మాయికి వచ్చేసి ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లడు సార్. ఆ అమ్మాయికి వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు.
తండ్రి.
ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చేసి ఎయిత్ నైన్త్ చదువుతుంది సార్ ఆ అమ్మాయి సార్. సార్ బాగాలేదు, అక్కడే కర్నూలులో ఉంది, కర్నూలులో ఉన్నారు. ఇంకో చిన్న కూతురు కూడా అక్కడే ఉంది. ఫ్యామిలీ సార్, ఫ్యామిలీ మొత్తం పోయినారు. మా పెద్దమ్మ, పెద్ద కోడలు, చిన్న కోడలు.
ఫ్యామిలీ సార్.
పెద్ద కొడుకు అక్కడే ఉన్నాడు, చిన్న కొడుకు అక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఇదంతా చేసేదంతా 10th result వచ్చింది, పాస్ అయినారని శ్రీశైలం పోయినారు.
10th result వచ్చింది కదా సార్, పాస్ అయినారని దేవాలయంకి మొక్కున్నారు, వెళ్ళిపోయినారు. పోయి వచ్చేటప్పుడు ఇది జరిగింది
వాన కాకుండా వర్షం కాకుండా గాలి
సార్.
కంపల్సరీ కంపల్సరీ ఏదో ఒకటి చేయాలా సార్ మీరు.
చేయాలి సార్ ప్రభుత్వాన్ని.
పెద్ద ఉన్నోళ్ళు కూడా ఏం కాదు సార్ వీళ్ళు, చాలా పూర్ సార్. సరే సార్, అక్కడే
అంటే అట్లా ఉండి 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 ఆమె ఏడుస్తుంది.
లేదు సార్, నడుస్తుంది సార్,
ఉండి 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 ఆమె ఏడుస్తుంది.
సార్.
కాళ్ళు అటు పోదాం వాడికి. ఆమె కాళ్ళు నొప్పి.
ఉండేది ఇద్దరు
ఆమె కానీ పడింది.
అత్త వెళ్ళి అత్త ఆయన కూడా.
కోడళ్ళు సార్, ఇద్దరు పెద్ద కోడలు ప్లస్ చిన్న కోడలు. పెద్దమ్మ ఒక కొడుకు, ఒక కొడుకు, ఆమెకి ఇద్దరు కూతుర్లు, కొడుకు.
బాగా నిద్ర
ఒకటే కుటుంబం సార్, పెద్దన్న భార్య, చిన్న తమ్ముడు భార్య, పెద్దన్న కొడుకులు.
తోడుకోవడం సార్.
వాళ్ళ హస్బెండ్ వచ్చేసి రాజు సార్, చెయ్యి.
జరగా బాట జరుగు.
మాట్లాడుతుంది.
జరగండి అమ్మా, జరగండి అమ్మా, జరగండి జరగండి.
కూతురు చనిపోలేదు సార్. చిన్న కూతురు
బండి లేకున్నట్లు అయిపోయింది సార్. ఆ బండ్లు దాదాపుగా ఒక 23 మంది సార్, 23 మంది,
ఆ బండిలో 23 మంది సార్, 23 మంది సార్. పెద్దమ్మ కూతురు కూడా ఎక్స్పైర్ సార్. పెద్దమ్మ కూతురు కూడా ఎక్స్పైర్ సార్. ఆమె కూడా చనిపోయింది.
అంతమంది ఇది కూడా
శ్రీ బెలగల్ చేసుకుంటాం సార్. వాళ్ళ ఊళ్ళో మేము వంట చేసుకుంటాం అని తీసుకున్నారు. పెద్దమ్మ కూతురు ఇద్దరు కూడా
ప్రాబ్లం సార్, దాని నుంచి చాలా మంది ప్రాబ్లం పడుతున్నారు సార్.
చాలా మంది సార్.
శ్రీశైలం బంద్ కూడా చాలా మంది దెబ్బతిన్నారు సార్ అది.
లేదు సార్, పడకలు పాడకకుండా లేదు, ఇట్లా తక్కువ డైరెక్ట్ బయట పడేసారు.
కానీ
వంటలకి వంటలకు పడేదే పడుకు పడుకు మరి ఇట్లా పోయింది కారు మరి సార్ అది.
2 నిమిషాలు ఆగితే మీరే ఉండాలి, మీరే ఉండాలి.
దాని నుంచి చాలా చెప్తున్నారు సార్. అది చెప్తే వినడం లేదు వాళ్ళు కూడా చేసుకోవడం. మనం కూడా బుద్ధి లేదు, మనం కూర్చోవడం కూడా బుద్ధి లేదు మనకి.
లైట్ పడిపోయింది.
సార్ ఇదే సార్ నేను హాస్పిటల్లో ఉన్నాను సార్.
ఉండవు.
కొంచెం
సార్ 10th pass అయినారు కదా సార్, దానికి దేవుని మొక్కున్నారనమాట.
10th pass అయిన మార్గంలో ఊరికి పోదామంటే
ఈమె కానీ కనబడలేదు నిన్న, ఈమె కానీ పడిపోయింది దాంట్లో. వీళ్ళు స్పాట్లో అవుట్ సార్. వచ్చేటప్పుడు దేవాలయం పోయి దర్శనం చేసుకొని వచ్చి డౌన్.
ఇదే ఇంట్లో సార్.
గురు.
మైక్ కూడా పెట్టాడు.
అందరికీ నమస్కారం అండి. నిన్న శ్రీశైలానికి వెళ్ళిన ఆదోనికి సంబంధించిన ఒక 23 మంది ప్రయాణిస్తున్న బొలెరో వెహికల్ నంద్యాల డిస్ట్రిక్ట్లో ఆత్మకూరు దగ్గర యాక్సిడెంట్, బైర్లూటి దగ్గర యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. సో అందులో 4 మెంబర్స్ ఇమీడియట్గా చనిపోయారు. ఇంకొకరిని మనము మార్గ మధ్యలో అంటే కర్నూలు జనరల్ హాస్పిటల్కి తరలిస్తున్న దారిలో ఆయన చనిపోవడం జరిగింది. మిగతా ఒక 16 మంది వరకు మనము కర్నూలు జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. ముందు అక్కడ ఆత్మకూరు సిహెచ్సిలో ఇనీషియల్ ఫస్ట్ ఎయిడ్ చేసి కర్నూలు జనరల్ హాస్పిటల్లో ఇప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందులో ఒక ఇద్దరి పరిస్థితి కొద్దిగా క్రిటికల్గా ఉంది. సో వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరుగుతున్నది. సో అందరితో మాట్లాడాము, జీజీహెచ్ సూపరింటెండెంట్తో అది కూడా మాట్లాడాము. పొద్దున్న కలెక్టర్ గారు కూడా అక్కడ వాళ్ళని గాయపడిన వాళ్ళని పరామర్శించడం జరిగింది. సో గవర్నమెంట్ సైడ్ నుండి ఇమీడియట్గా ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలిన వాళ్ళ ట్రీట్మెంట్ పరంగా the best possible treatment అందించడానికి మేము ప్రయత్నిస్తాం గవర్నమెంట్ సైడ్ నుండి. ఒకవేళ జీజీహెచ్లో కనుక ఫెసిలిటీస్ సరిపోకపోతే ఇంకా బెటర్ హాస్పిటల్స్ కూడా రిఫర్ చేయడం జరుగుతుంది. అలాగే సబ్సిక్వెంట్గా వన్స్ ఇదంతా అయిపోయిన తర్వాత వీళ్ళ ఈ ఫ్యామిలీ, వీళ్ళ సోషియో ఎకనామిక్ కండిషన్స్ వీటన్నిటి మీద ఒక రిపోర్ట్ మనం గవర్నమెంట్ పంపిస్తాము. దాన్ని బట్టి గవర్నమెంట్ నుండి ఏ రకమైన సహాయం అయితే ఆ సహాయము బాధితులకి అందించడానికి చర్యలు తీసుకుంటాం.
సార్, దీని గురించి ఏమైనా వాళ్ళకి ఏమైనా న్యాయం, హెల్ప్ ఏమైనా హెల్ప్ ఇచ్చారు సార్?
అదే చెప్పాం కదండి.
వాళ్ళకి ఏమైనా హెల్ప్ ఏమైనా అమౌంట్ ఏమైనా
సో then తర్వాత అలాగే ఈ సందర్భంగా ఇందాక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడినట్టు ఏంటంటే ఈ బొలెరో వెహికల్స్ ఇలాగా పరిమితికి మించి ట్రావెల్ చేయడం అనేది ఆదోని పశ్చిమ ప్రాంతంలో మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. సుగ్గికి వెళ్ళేటప్పుడు కానీ, పండక్కి శ్రీశైలం వెళ్తున్నప్పుడు కానీ 20 మంది 25 మంది ఒక బొలెరో వెహికల్లో కిందన పైన కూర్చోవడము, దీనివల్ల ఏంటంటే మనకి యాక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. సో దీని గురించి కూడా ఇంకా రాబోయే రోజుల్లో చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. RT road traffic authority, police department, అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి మళ్ళీ ఇలాంటి ప్రాక్టీస్ అన్నది రాకుండా దీన్ని నివారించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం అన్నది జరుగుతుంది.
సార్, వాళ్ళకి ఏమైనా డబ్బు పరంగా ఏమైనా సాయం చేస్తారు సార్?
లగేజ్ సార్, అవి లగేజ్ వెహికల్స్ కాదు సార్, అవి ప్యాసింజర్లు వేసుకుని పోతున్నారు కదా సార్. దాని మీద.
సో అదే దాని మీదే మేము ఖచ్చితంగా దృష్టి పెడతాము. సో అవి తగ్గించి దాన్ని బ్యాన్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్.
ఆదోనిలో నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలకు పెద్ద దుర్ఘటన. బొలెరో వెహికల్లో కింద కొంతమంది, పైన చెక్కలేసి కొంతమంది కూర్చుని శ్రీశైలంకి పోయి వస్తున్న సందర్భంలో జరిగినటువంటి దుర్ఘటనలో 5 మంది చనిపోవడం, మిగతా వాళ్ళంతా హాస్పిటల్లో ఉండడం చాలా బాధాకరం. చాలాసార్లు చెప్పాం మనం, ఎందుకంటే ఈ బొలెరో వెహికల్లో చెక్కలేసుకుని కింద పైన ప్రయాణం చేయడం అనేది ప్రమాదకరం.
ఇది గొర్రెల కోసం మామూలుగా ఈ ప్రాంతంలో గొర్రెలు మేపుకునే వాళ్ళు ఆ గొర్రెలను ఎక్కువ సంఖ్యలో తీసుకుపోవడానికి ఉపయోగించేవి. మనుషులు ఆ రకంగా ప్రయాణం చేయడానికి వీల్లేదు అని ఎంత ప్రభుత్వం అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా ఖర్చు తక్కువ అవుద్దనే కారణం చేత వాళ్ళు ఆ రకంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు, ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు. అన్ని వెహికల్లో యాక్సిడెంట్లు జరగకపోవచ్చు, కానీ 50 వెహికల్లోనో 100 వెహికల్లోనో ఒక్క వెహికల్కి యాక్సిడెంట్ ఇలా జరిగితే 5-6 ప్రాణాలు పోయి మిగతా వాళ్ళంతా హాస్పిటల్లో ఉండి వీళ్ళందరూ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడితే దానికి సమాధానం చెప్పుకోవడం కూడా కష్టంగానే ఉంటుంది. చాలాసార్లు మేము కూడా చెప్తా ఉంటాం. అలా మన శ్రీశైలంకి వెళ్ళే సందర్భంలో కూడా శ్రీశైలానికి శివరాత్రి సందర్భంలో వందలాది వెహికల్స్ అలా పోతుంటే అలా చేయకూడదని నిషేధించినాం. కొన్నిసార్లు ధర్మ సంకటం కూడా ఉంటుంది. అదే తక్కువ ఖర్చు అవుద్దని వీళ్ళు బాధపడతా ఉంటారు. ఎన్ని బస్సులు వేసినా ఎన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినా అవి ఖర్చు ఎక్కువ అవుతాయని పాపం పేదవాళ్ళందరూ కూడా, ఎక్కువ మంది పేదవాళ్ళు. బాధ ఏంటంటే 10వ తరగతి బాగా చదువుకొని మంచి మార్కులు వచ్చినాయని ఉద్దేశంతో దైవ దర్శనానికి పోయి వస్తూ ఈ రకంగా దుర్ఘటనకు పాలవడం చాలా దుర్మార్గమైన విషయం. రెండు విషయాలు, ఇప్పటికీ ప్రాణాలతో ఉండి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు మెరుగైన చికిత్సలు అందిస్తాం. చనిపోయిన వాళ్ళ దైవ నిర్ణయం అది, వాళ్లకు ఏ విధంగా మనం ఆదుకోగలం ప్రభుత్వం వైపు నుంచి అన్న విషయాన్ని చర్చిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి కార్యాలయంతో ఒకసారి మాట్లాడి వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఏదైనా సాయం చేయగలిగితే, లేదా ఆ కుటుంబానికి మరో రూపంలో ప్రభుత్వం నుంచి ఏదైనా అందించగలిగితే వీలైనంత తొందరగా వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా చేస్తాం. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, దయచేసి బొలెరో వెహికల్లో కింద పైన చెక్కలు వేసుకుని 20-30 మంది ప్రయాణం చేయడాన్ని దయచేసి ఎవరూ కూడా అనుమతించొద్దు. మీరు చెయ్యొద్దు, ఎవరన్నా చేస్తూ ఉంటే అలా వారించండి. దానివల్ల జరిగే నష్టానికి మనమే మళ్ళీ బాధపడాలి. ఈరోజు చూస్తే ఊరంతా బాధపడతా ఉంది, మనం ఒక్కరమే కాదు, ఈ ఈ ఈ కుటుంబాల కష్టం చూసి ఊరంతా బాధపడతా ఉంది, జిల్లాలో ఉన్న ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. ఈ కష్టం మరొకరికి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
ఇందులో ఆర్టీఓ వాళ్ళది కూడా నిర్లక్ష్యం, దీని గురించి ఏమంటారు?
ఆర్టీఓ నిర్లక్ష్యం అని చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే ఆర్టీఓ వాళ్ళు ఎక్కడికక్కడ ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓ పొరపాటున ఇట్లా మన ఊరు నుంచే అనుకోండి, మొన్న నేను శివరాత్రి సందర్భంలో చూశాను, మన ఊరు నుంచే 20-30 వెహికల్ పోతాయి. అక్కడ పోయిన తర్వాత ఆర్టీఓ వాళ్ళు పట్టుకుంటారు మీరు చేయకూడదని. వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, ఎమ్మెల్యే గారు మీరు చెప్పండి, మీరు చెప్తే వదిలేస్తారు అంటారు. అప్పుడు మనం చెప్పి వదిలించాలనా లేదా పట్టుకునేయండి అని చెప్పాలనా, ఇది కూడా సమస్యనే ఉంటుంది. మనమే ఆర్టీఓ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం, పోతే పోనండి మా ఊర్లో పేదలండి, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కొంచెం చూసి చూడనట్టు పోండి అని చెప్తూ ఉంటాం. అది తప్పు అని తెలిసినా కూడా మన ఊరి వాళ్ళు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
లాస్ట్ టైం ఎస్ఐకి వచ్చినాము సార్, కలిసినాము.
అలా చెప్పకుండా
ఇంతకు వచ్చినాము, కలిసినాము, కింద పైన వేసుకోకూడదు అనేసి.
ఇప్పుడు వీళ్ళంతా బొలెరో వెహికల్ ఓనర్లు ఒకసారి అందరూ నా దగ్గరికి
వెహికల్ ఓకే, వచ్చినాం సార్తో కలిసినాము, చేసినాము. ఏమంటే మాకు ఇదే పరిస్థితి ఉంది సార్, దీని తగ్గ ఆదోనిలో వేరే లోడింగ్ లేదు, ఈ కష్టం ఉందని సార్తో వచ్చి కలిసినాము, చేసినాము. ఇట్లా ఉంది సార్ పరిస్థితి అంటే సార్ చెప్పినాడు వదిలినారు పోయారండి అని పోయి వచ్చినాము. బజాన్ డ్రైవర్ది ఏమైనా ప్రాబ్లం ఉంది, బ్రేక్ ఫెయిలర్ అయిందని చెప్పిన డ్రైవర్.
బ్రేక్ ఏమైనా ప్రాబ్లం
అంతే సార్, దీని నుంచి వేరే ఏం మార్గం లేదండి.
ఆ శివరాత్రి సమయంలో వీళ్ళ ఈ బొలెరోలకు సంబంధించిన ఒక 50 మంది డ్రైవర్లు వచ్చి మాకు ఇదే జీవనోపాధి అండి, అది చేస్తే కొంత డబ్బు సంపాదించుకుంటాం, లేకపోతే ఏ పని లేదు
వచ్చి కలిసినాం సార్తోకి. అదే దాని తప్ప వేరే మార్గం లేదు సార్ ఆదోనిలో నా బాడీలో.
అని బాధపడతారు.
బాధపడినాం
ఇప్పుడు వీళ్ళు కూడా ఆదోని వాళ్లే, వీళ్ళు ఇక్కడ బొలెరోలు నడుపుకుంటున్నారు, వీళ్లకు ఆదాయం కావాలి, మనం ఆపేసి చేస్తే ఇబ్బంది అని వీళ్ళ వైపున బాధ చూడాలన్నా, యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళ బాధ చూడాలన్నా, చట్టాన్ని గట్టిగా నిలబెట్టి ఎవరు అట్లా పోకూడదని చెప్పాలనే సంకట స్థితి కూడా ఉంటుంది మాకు.
ఆదోని కాదని బాధపడినాం సార్ తన కలిసినాము.
అన్నిటినీ బ్యాలెన్స్, ప్రజల్లో అవగాహన వస్తే తప్ప ప్రాణం కంటే విలువైనది ఏదీ కాదు. ఒక ఏమైనా తెచ్చివ్వచ్చు కానీ ఆరోగ్యం పోతేనో ప్రాణం పోతేనో తెచ్చివ్వడం ఎవరి వల్ల సాధ్యం కాదు, ఎమ్మెల్యే వల్ల సాధ్యం కాదు, కలెక్టర్ల వల్ల సాధ్యం కాదు.
ప్రాణం పోతే ప్రాణం ప్రాణం ఎవరు వల్ల కాదు.
కాబట్టి
ఆపోజిట్ బండి వచ్చిన దాని నుంచి ఇట్లా అయిందని చెప్పిన డ్రైవరు. దానికి
ప్రమాదాలు ఎలా జరుగుతాయి అన్నది మన చేతిలో లేని అంశం.
చెప్పలేము సార్.
అది మనం కరెక్ట్గా తోలుతున్నాం కాబట్టి ఎదురు గుద్దకూడదంటే కుదరదుగా.
కరెక్ట్ సార్, కుదరదు సార్.
కుదరదు.
కాబట్టి
2 డేస్ కింద స్విమ్మింగ్ పూల్లో 6 ఏళ్ల పిల్లలు చనిపోవడం జరిగింది.
అవును సార్, ఇష్యూ ఇక్కడ.
గవర్నమెంట్ వాళ్ళకి ఏ రకంగా సహాయపడుతుంది?
ఇవన్నీ కూడా దుర్ఘటనలు. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో బాబు చనిపోవడం కదా, దానికి ప్రాపర్గా ఏమున్నాయో ఏమిటో వెంటనే వెరిఫై చేస్తాం.
లైసెన్స్ కూడా లేదు.
నేను ప్రధానమంత్రి కార్యక్రమంలో ఉండి ఈరోజే వచ్చిన ఈ దుర్ఘటన తెలుసుకొని వచ్చాను. విషయం తెలుసుకొని చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాం, అట్లాంటివి జరగకుండా చేస్తాం.
సార్. వచ్చినందుకు thanks సార్. మీరు హెల్ప్ ఏం విధంగా చేస్తే మాకు అంత సంతోషం సార్.
సార్.